భారత్ మాతాకి జై. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం అంత్యోదయ లక్ష్యం అంటే చిట్ట చివరి బడుగు బలహీన వర్గాల పేదలకి ప్రభుత్వ ఫలాలు అందాలనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ స్థాపించడం జరిగింది. ఆ సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకటువంటి బిల్లులను మన చట్టసభల్లో పెట్టి పాస్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకొక అడుగు ముందుకేసి భారతదేశ ముద్దుబిడ్డ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జనగణని బిల్లుని క్యాబినెట్లో ఆమోదం పొందిన సందర్భంగా దాంట్లోనే ఏ కులాలు ఎంతమంది ఉన్నారు, వారికి తగిన ప్రాధాన్యత ఇస్తూ అన్నిట్లో కూడా రిజర్వేషన్ని కల్పించే దిశగా నిన్న హై లెవెల్ మీటింగు మోడీ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆ క్యాబినెట్లో ఈ బిల్లుని చట్టసభల్లోకి తీసుకురావాలని నిర్ణయించడం జరిగింది. దానికి అనుబంధంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ ప్రజలు మోడీ గారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో ఖమ్మం జిల్లాలో జెడ్పీ సెంటర్ నందు మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆ అంబేద్కర్ గారి సాక్షిగా వారు ఏదైతే ఆ రోజు కలలుగన్నారో దాన్ని నెరవేర్చే దిశగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అడుగులు వేస్తున్న సందర్భంగా మోడీ గారికి పాలాభిషేకం చేసి ప్రజలందరి తరపున మోడీ గారికి ధన్యవాదాలు తెలిపాము.
ముందే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క జనగణన అందున కులగణన చేసి అందరికీ కూడా ఈ రాజ్యాధికారం వచ్చే విధంగా రిజర్వేషన్ ప్రతిఫలాలు ప్రతి ఒక్కరికి అందాలని వారి యొక్క అభిశంసన ఏదైతే ఉందో వారి యొక్క కోరిక మేరకు ఈ 78 సంవత్సరాల స్వతంత్ర భారతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో మాయ మాటలు, మాయ వ్యవహారాలు చేసి జనగణనలో కూడా మాయ వ్యవహారాలు చేసుకుంటూ వచ్చింది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం జనగణన అందున కులగణన చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ రిజర్వేషన్ ప్రతిఫలాలు అందే విధంగా ముందడుగేసినందుకు, ఈ క్యాబినెట్లో దాన్ని ఆమోదం పొందే విధంగా చేసినందుకు నరేంద్ర మోడీ గారికి, వారి క్యాబినెట్కి భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా తరపున, అదేవిధంగా బహుజనుల తరపున కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతా.